Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డైలీ రొటీన్ అనమాట. సో అలాగే ఈరోజు ఇస్కాన్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. సో అందుకోసమే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. లాంగ్ వీడియో అప్లోడ్ చేసుకో చాలా రోజులు అయిపోయింది. సో ఇంకా ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి రెడీ అయిపోయాము. ఇంకా మా బుడ్డోని కూడా రెడీ చేసి వాడికైతే ఫస్ట్ వాడికి టిఫిన్ పెట్టేసి తర్వాత ఇంకే పనిలోకైనా వెళ్తానమాట. సో మా బుడ్డోడికి ఇడ్లీ పెట్టేసి ఇంకా ఇంట్లో ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని తర్వాత ఇంకా నా టిఫిన్ అనమాట. సో దోశ కారం అయితే చేశాను ఆ రోజు. అండ్ ఏమైందంటే ముందు రోజు మా బుడ్డోడు, నేను మామూలుగా దివానా మీద కూర్చోన్నాను హాల్లో, దేవుడి గదిలో మామూలుగా కిచెన్లోకి వెళ్ళి వాటర్ ఏమైనా పట్టుకున్నాడు అనుకుంటే అక్కడ సాంబ్రాణి పెట్టుంటా కదా, దాన్ని హారతి ప్లేట్ మీద పెట్టున్నాను. దాన్ని దొల్లి చేసి దేవుడి కింద క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కాల్ చేశాడనమాట. పెద్ద హోల్లా పడిపోయింది. సో అట్లా ఉండకూడదని చెప్పి వాడి వల్ల మళ్ళీ ఆ రోజు మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చింది. క్లీన్ చేసేటప్పుడు అయితే ఇది కనపడింది. సో ఊరికే అలా వేసుకొని చూశాను ఎలా ఉందని చెప్పి. సో ఇంకా మళ్ళీ మా బుడ్డోడి వల్ల నాకు డబ్బులు పని చేసిందంతా చేసి అమాయకుడు లాగా చూడండి. వాడు ఎప్పుడైనా హారతి ఇచ్చేటప్పుడు దిష్టి తీసేటప్పుడు వాడే దేవుడు అనుకొని ఫీల్ అయిపోయి అట్లా పెడతాడనమాట. సో వాడి వల్ల మళ్ళీ కింద క్లాత్ అంతా మార్చాల్సి వచ్చింది. సో ఇట్లా మార్చి మళ్ళీ నాకు డబల్ పని అయిపోయింది అనమాట. భక్తి మాత్రం చాలా ఎక్కువ చూడండి, సాష్టాంగ నమస్కారం పెట్టేస్తున్నాడు ఏకంగా. తర్వాత సడన్గా నాకే తెలియకుండా నా కాలు మీద పడ్డాడు. నేను మామూలుగా ఎప్పుడైనా దండం పెట్టుకొని మా ఆయన పక్కన ఉంటే ఆయన కాలు దండం పెట్టుకుంటానమాట. వాడు అదే చూసి నేర్చుకొని సడన్గా లేచి పక్కన నా కాలు ఉంటే నా కాలు దండం పెట్టుకుంటున్నాడు. చాలా బాగా చేస్తాడు అనమాట. ప్రతిసారి ప్రతిసారి అయితే వీడియో షూట్ చేయలేను, కానీ ఇలా లాంగ్ వీడియో తీసా కాబట్టి వాడు చేసే పనులన్నీ షూట్ చేశాను అనమాట. నాకైతే కాలు దండం పెట్టుకొని ఇంకా జియప్ప జియప్ప అంటాడు వాడు. సో ఇంకా దేవుడి దగ్గర అయితే పని అంతా అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా మనశ్శాంతిగా ఉందన్నమాట. అసలు రాత్రి నిద్ర పట్టలేదు, అట్లా ఉంచకూడదు క్లాత్ కొద్దిగా కాలిన తర్వాత. నాకు అసలు అదే మైండ్లో ఉన్నింది ట్యూస్డే క్లాత్ కాలింది అని చెప్పి. సో అందుకే ఇంకా ఫస్ట్ మార్నింగ్ లేసి అదే పని చూసుకున్నాను. ఇప్పుడు చూడండి దేవుడి దగ్గర వచ్చి భజన చేస్తున్నాడు. ఇంకా అలాగే ఈరోజు కొద్దిగా ఎండొచ్చింది చాలా రోజుల తర్వాత, అందుకే బెడ్షీట్స్ అన్ని వాషింగ్ మిషన్కి వేసాను. ఈరోజు మా అమ్మ ఊరు నుంచి వస్తా అని చెప్పింది అనమాట. సో అందుకోసం దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ మధ్య రోటి తీసి చాలా పచ్చళ్ళే చేస్తున్నాను. మొన్న కూడా టమాటా పచ్చడి చేశాను, బట్ అదైతే ఏ షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ తీయలేదు. సో ఈరోజు అయితే దోసకాయ పచ్చడి అయితే చేస్తాను అనమాట. ఇంట్లో చింత ఆకుది సంథింగ్ ఉంది. సో చింత తొక్కు, పేరు మర్చిపోయినా, చింత తొక్కు అయితే ఇంట్లో ఉంది. సో దాంతో అయితే ఈరోజు దోసకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ధనియాలు అన్నీ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ చూడండి ఒక పక్క దంచుకుంటా అంటే మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మామూలుగా జపమాలలు పెట్టుంటాను ఎప్పుడైనా జపం చేసుకునేదానికి, అవన్నీ లాగేస్తున్నారు. అసలు వాళ్ళు పుట్టిన తర్వాత జపమాలలు చాలా ఉన్నాయి ఇంట్లో, అసలు ఇప్పుడు ఒక్కటి కూడా కనపడడం లేదనమాట. ఒక్కటేమో దేవుడి దగ్గర పెట్టున్నాను, దాన్ని కూడా కలబెట్టేస్తున్నాడు. ఇంకైతే ఇప్పుడు దంచుకుంటే చింతతొక్కు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతతొక్కు రోట్లో దంచుకున్న పచ్చడి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా వాడు బండి ఎత్తుకొని వచ్చాడు, ఇది ఆల్రెడీ చెప్పా కదా, షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇది బండి ఎక్కడ కొన్నాను, ఈ వెహికల్ మా బుడ్డోడిది. పొద్దున్నే లేచి ఫస్ట్ దాని దగ్గరికి వెళ్తాడనమాట. సో ఇంకైతే పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా తిరగమాత పెట్టేసుకోవాలి. ఉత్త పచ్చడి అయితే కాదు, ఇంకా ఎగ్ కర్రీ కూడా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే రోటి పచ్చడి అయితే చేశాను.
ఆ రోజు చికెన్ చేద్దాం అనుకున్నా కానీ ఎందుకులే, ఇంక ప్రతి చికెన్ మామూలుగా ఎక్కడైనా తింటారు. సో అందుకోసమే పచ్చడి చూస్ చేశాను అనమాట. ఇంట్లో దోసకాయ అనేది, సో దోసకాయ పచ్చడి అయితే చేశాను. తిరగమాత కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఎగ్స్ బాయిల్ చేసాను అనమాట. ఎగ్ ఫ్రై చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా మా అమ్మ వస్తుంది కదా, సో ఎగ్ ఫ్రై అయితే చేసేసి పచ్చడి అయితే పెట్టేశాను. రసం కూడా పెడదాం అనుకున్నా కానీ ఇంకా టైం కుదరలేదు. ఇంకా ఆమె వచ్చిన తర్వాత కూడా వంటగదిలో ఉంటే బాగోదని చెప్పి ఫస్టే మొత్తం వంటంతా ప్రిపేర్ చేసేసాను. ఇంకా బాండిలో ఆయిల్ వేసుకొని నూనె వేసుకొని కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంకా కరివేపాకు వేసుకున్న తర్వాత ఎగ్స్కి సైడ్గా ఘాట్లు పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకుంటే మన ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఇదేం పెద్ద రెసిపీ కాదు, అందరింట్లో చేసేదే. నేనైతే ఆనియన్స్ వేయడం మర్చిపోయినాను. ప్రతిసారి నేను ఇట్లా ఎగ్ చేసినప్పుడు ఆనియన్స్ వేస్తాను, కానీ ఆ రోజు మా బుడ్డోని చూసుకుంటే వంట చేసే లోపల ఆనియన్స్ వేయడం మర్చిపోయినాను అనమాట. సో వంటగదిలో కిచెన్ రూమ్లో పని అంతా అయిపోయింది. పొద్దున స్టార్ట్ చేసి మీరు నమ్మరు, ఇప్పుడు వచ్చి జస్ట్ అట్లా కూర్చున్నాను. ఇంకా కూర్చుని ఒక 5 మినిట్స్ తర్వాత మా అమ్మ అయితే వచ్చేసింది. సో ఆమె వచ్చిందనమాట. మా రాగానే మా బుడ్డోడు అమ్మమ్మ అమ్మమ్మ అని పరిగెడుతున్నాడు. సో ఇంకాసేపు ఈమె వచ్చింది, ఇంకాసేపు మాట్లాడి ఇంకా అందరం అయితే తినేస్తాము. లంచ్ తినేసి ఇంకా ఈరోజు బయటకు వెళ్ళే పనులు ఉన్నాయి. సో బయట అంతా వెళ్ళి ఇంకా సాయంత్రం ఇస్కాన్కి కూడా రెడీ అవ్వాలి. సో లాంగ్ వీడియో మొత్తం చూడండి. ఇంకా ఇప్పుడే మా అమ్మ వచ్చింది, బాగా ఎండకు వచ్చిందనమాట. మా బుడ్డోడు నాకు దగ్గుతుంటే ఇట్లా కొడుతున్నాడు, అదే సాకని చెప్పి వాడు గట్టిగా కొట్టేస్తున్నాడు అనమాట. సో ఫస్ట్ అయితే ఇట్లా బట్టల షాప్కి వెళ్ళాము. బట్టల షాప్ నుంచి స్లిప్పర్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడే మధ్యాహ్నమే ఇక్కడ అన్నీ తీసేసుకొని మా అమ్మ ఈవినింగే మళ్ళీ రిటర్న్ ఊరికి అయితే వెళ్ళిపోయింది. సో పని ఉందని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట. సో ఇంకా నేనే ఇంకా రెడీ అయిపోయి ఇంకా సాయంత్రం ఇస్కాన్కి వెళ్ళడానికి రెడీ అయ్యాము. ఈవినింగ్ మా ఆఫ్టర్నూన్ ఎగ్ తిన్నా కదా, సో అందుకోసం మళ్ళీ అయితే రెడీ అయ్యాను. ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి ఇంకా మాయిశ్చరైజర్ ఒకటి పూసుకొని ఇంకా బొట్టు పెట్టుకొని వెళ్ళిపోవడమే. మామూలుగా మేము ఇస్కాన్కి లైక్ మంత్లీ ట్వైస్ అయినా వెళ్ళేవాళ్ళు. ఇక్కడ ఇస్కాన్ కానీ కపిల్ తీర్థం కానీ అన్నీ దగ్గరే కాబట్టి ఎప్పుడంటే అప్పుడు వెళ్తూ ఉన్నాము. ఎందుకో ఈసారి 2 months 3 months gap వచ్చేసింది. తిరుమలకి మాత్రం బాగా వెళ్ళిపోతున్నాము. లైక్ మంత్కి 2 times 1 time వెళ్ళిపోతున్నాము. మన షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను ఈ ఇయర్ 12 times వెళ్ళాను అని చెప్పి, అట్లా వెళ్ళిపోతున్నాం. కానీ ఇక్కడ ఉండే టెంపుల్స్కి వెళ్ళలేకపోతున్నాం అనమాట. సో అందుకోసం ఈరోజు ఇస్కాన్కి అయితే ఎందుకో సడన్గా వెళ్ళాలనిపించింది వెనస్డే. సో అందుకే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇంట్లో దేవుడి కాడ దండం పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇప్పుడైతే ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. ఏం హెయిర్ స్టైల్ వేయాలో అర్థం కావడం లేదు, ప్రతిసారి వేసిందే వేసిందే. ఇంక ఈసారి కూడా మామూలు హెయిర్ స్టైలే వేసేసాను అనమాట. ఇంకైతే రెడీ అయిపోయినాను. ఇంకా మా బుడ్డోని చూస్తున్నాడు ఎక్కడ పోయాడా అని చెప్పి. నేను దేవుడి కాడ దీపం పెడితే మాత్రం వాడు మాత్రం నా పక్కనే ఉంటాడనమాట. ఎక్కడున్నా నా పక్కనే వచ్చి జియప్ప జియప్ప అంటూ ఉంటాడు. ఇక దేవుడి దండం పెట్టుకుని ఇస్కాన్కి అయితే వెళ్ళిపోయాము. మేము ఈవినింగ్ 5:30కి అలా వెళ్ళాము. 5:30కి వెళ్ళి ఒక 6:30 7కి అయితే వచ్చేసామన్నమాట. ఎన్నిసార్లు చూసినా ఇస్కాన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఇంకా చాలా లక్కీ డ్రాస్ ఏదో సంథింగ్ పెట్టున్నారు. 350 కడితే ఒక భగవద్గీత ఇచ్చి మనకు ఒక యూనిక్ నెంబర్ ఇస్తారనమాట. సో అది లైవ్ జరుగుతుందంట జనవరిలో. అప్పుడు లక్కీ డ్రాస్ తీసి మనకు సర్టైన్ అమౌంట్ అలాగే ఒక ట్రిప్ కూడా తీసుకెళ్తారంట. సో నేను గర్భగుడిలో వీడియో తీయడానికి ట్రై చేశాను, బట్ గర్భగుడిలో వీడియోస్ అలో చేయరు. బట్ నేనైతే ట్రై చేశాను అనమాట, ఒక చిన్న గ్లింప్స్ అయినా వస్తుందేమో అని చెప్పి. నాకైతే రాలేదు, అంటే పక్కనే తెలిసినాయి కదా ఇస్కాన్లో వీడియోస్ షూట్ చేయడం లేదు, సెక్యూరిటీ గార్డ్స్ ఉంటున్నారు. సో నేను కూడా లిటిల్గా ట్రై చేశాను, కనపడింది అనుకుంటున్నాను. ఇంకొచ్చేటప్పుడు ప్రసాదం అయితే అక్కడ సాంబార్ రైస్ పెట్టారు. నేనైతే అక్కడ బ్రెడ్ బజ్జీ సమోసా అయితే తీసుకున్నాను అనమాట. తినేసాము. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది ప్రసాదము. ఇంకా అప్పుడు భజన టైము, తులసి భజన జరుగుతుంది కదా ఆరతి ఇచ్చే టైము. సో ఇంకా అప్పుడు కూడా ఇంకా చాలా అంటే చాలా బాగుండింది లొకేషను మొత్తం చూసుకొని. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కపిల్ తీర్థం నెక్స్ట్ వచ్చే టైంలో ఖచ్చితంగా వెళ్తాను. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మసాలా పూరి అయితే తినేసామన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది ఇక్కడ. ఒక మసాలా పూరి తినేసి ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయినాము. ఆ దారిలో మా బుడ్డోడికి మండ కూడా వేయించుకున్నాము. వాడికి కొద్దిగా జ్వరంగా ఉండింది, సో అందుకోసం మండ వేయించుకున్నాము. రెండోసారి ఇది. ఇంకా థర్డ్ టైం వేయించుకోవాలి. మా అమ్మ ఊరు నుంచి వచ్చిందని చెప్పారు కదా, ఇంకా పండగ నెల స్టార్ట్ అయింది కదా, సో అందుకోసం ముగ్గులు వేయడానికి రంగులు అయితే తెచ్చింది. సో ఇంక ఈ పండగ నెల అంతా ముగ్గులే కదా, ఈ రంగుతో ముగ్గు వేసినప్పుడు మాత్రం షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఆమె తెచ్చిన కలర్స్ అన్నీ చూసుకుంటున్నాను. ఎందుకు ఈ కలర్స్ చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది. గ్రీన్, పింక్, నేను వాడతానో లేదో తెలియదు కానీ అన్ని కలర్స్ తెచ్చేసింది పండగ నెల బాగా ముగ్గులు వేసుకో అని చెప్పి. సో ఇవన్నీ మా బుడ్డోడు నేను చూసుకొని సెట్ చేసుకుంటున్నాము. ఇంకా వేస్తానులేండి పండగ నెలలో ఆటోమేటిక్గా ఇంకా ముగ్గులు వేయాల్సిందే. సంక్రాంతి, భోగి అవన్నీ వస్తున్నాయి కదా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో ఫుల్గా చూస్తుంటే మన వీడియోకి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని. Bye bye, see you next video.